హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఏంటి బ్లౌజ్ కటింగ్ లేదు, ఏది లేదు, ఇదేంటి ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? చూడండి, ఇది ఒక మహాసముద్రం. ఫుల్గా శారీస్, మొత్తం అన్ని శారీసేనండి. ఇంకా నేనైతే దసరా వస్తుంది కదా, కొన్ని శారీస్ అయితే తీసుకొద్దాం, మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ అడుగుతుంటారు కదా ఉన్నాయా అని చెప్పేసి, ఇంకా కొన్ని అయితే తీసుకొద్దాము అని చెప్పేసి వెళ్ళాను. చూడండి ఎన్ని ఉన్నాయో, అసలు ఎన్ని శారీస్ ఉన్నాయో, మొత్తం 5 ఫ్లోర్స్ మొత్తం శారీస్, మ్యాచింగ్ లైనింగ్స్ అన్ని, మ్యాచింగ్ ఐటమ్స్ అన్నీ ఇవేనండి. చూడండి ఇక్కడ ఎన్ని శారీస్ ఉన్నాయో, అసలు ఏది తీసుకోవాలో ఏది తీసుకోకూడదో అర్థం కాదనమాట, అలా ఉంటుంది పరిస్థితి. వీటన్నిటిలోంచి మనకు నచ్చినవి వెతికి, మనకు నచ్చాలని లేదు, మన కస్టమర్స్కి నచ్చాలి, క్లాత్ బాగుండాలి, డిజైన్ బాగుండాలి, కలర్ బాగుండాలి, అన్ని విధాలుగా చూసుకొని ఈ సముద్రంలోంచి బయటపడడానికి ఒక 3-4 అవర్స్ అయితే పడుతుందండి ఖచ్చితంగా. వెళ్ళామంటే మాత్రం. చూడండి ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ కట్ట, ఇక్కడ వర్క్ది, అదైతే నేను తీసుకున్నానండి, చాలా సూపర్గా ఉంది, అదైతే తీసేసుకున్నాను. ఇంకా చాలానే కొద్దిగా అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు మనం చాలా రోజుల గ్యాప్ తర్వాత స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా మనకు సేల్ అవుతుంటే తీసుకోవచ్చు. ఇవన్నీ ట్రెండింగ్ చీరలు అంటండి, ఇప్పుడు ఆన్లైన్లో ఇవే నడుస్తున్నాయి మొత్తము. కట్ వర్క్లు, plain sari, cut work, lace ఇలా వచ్చేసి నడుస్తుంది. వర్క్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి డిజైన్. ఇవైతే ట్రెండింగ్లో ఉన్న శారీస్ అంట మొత్తం. ఇవన్నీ pastel colours, dark colours, light colours, మనకి ఎలా కావాలంటే అలా ఉన్నాయన్నమాట. మన దగ్గర ఏవి సేల్ అవుతాయని చూసి తీసుకోవాలి. కొన్ని కొన్ని ఎలాంటివంటే ఇక్కడ చూడండి, ఈ చీర ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇవైతే ట్రెండింగ్, అసలు ఎన్ని ఉన్నాయో, ఇవైతే గుట్టలు గుట్టలుగా ఉన్నాయన్నమాట. కట్ వర్క్ వచ్చేసి దీంట్లోనే సిల్వర్ జరీ, కాపరు అలా వచ్చి ఉన్నాయన్నమాట. ఇంకా ఈ మహాసముద్రంలో నేను తిరిగి తిరిగి ఒక 3 అవర్స్ 5 ఫ్లోర్స్ తిరిగి నేను కొంచెం స్టాక్ అయితే తీసుకున్నాను. నాకు వెళ్ళేసరికి లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా కొంచెం ఇంట్లో పనంతా ముగించుకొని వెళ్ళేసరికి లేట్ అయింది. ఇంకా కొద్దిగా అయితే తీసుకున్నాను. దీంట్లోంచి ఏవేవి తీసుకున్నాను అనేది పార్సల్ వచ్చిన తర్వాత చూపిస్తాను, ఎలా ఉంది, రేట్ ఎంత, అదంతా చూపిస్తాను. ఇంకా చూడండి, ఇవైతే ట్రెండింగ్ అంట, ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్నాయంట ఇవన్నీ. మొత్తం సిల్వర్ లేస్లు, బ్లౌజ్లకు వర్క్లు ఇవే ఉన్నాయి. ఇంకా స్ట్రిప్ మోడల్లో కూడా చాలా బాగున్నాయి. డోలా సిల్క్లో కట్ వర్క్ వచ్చి కూడా చాలా శారీస్ ఉన్నాయి. కానీ ఇలా వస్తున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఒకరు చూస్తుంటే ఒకరి చేతిలోంచి ఒకరు తీసుకొని నచ్చితే తీసుకునేటట్టు ఉన్నాయన్నమాట కొన్ని శారీస్ అయితే.
మనం క్వాలిటీని బట్టి బడ్జెట్ని బట్టి శారీస్ ఉన్నాయి. ఇంకా నేను మొత్తం అయితే ఏమీ వీడియో తీయలేదండి, కొంచెం సేపు తీసాను. వీడియో తీసుకుంటూ కూర్చుంటే ఇంకా టైం అయిపోతుంది కదా అని ఇంకా మా అబ్బాయి వస్తే వాటితో తీయించాను అనమాట. తీనానా కొంచెం అంటే ఏదో తీశాడు, అదే ఇంకా మీకు చూపిస్తున్నాను. కానీ అన్నీ చూపించాలంటే మాత్రం చాలా టైం పడుతుంది, మనకు కూడా చాలా ఓపిక ఉండాలన్నమాట. ఈ మహాసముద్రం ఎలా ఉందంటే మొత్తం శారీసే. ఇంకా లేడీస్కి పండగ అనమాట. తీసుకెళ్ళిపోయి దీంట్లో వదిలేసి డబ్బులు ఇచ్చేస్తే పండగ అలా ఉంటుందన్నమాట. శారీస్ బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంటుంది, మనం బడ్జెట్ పెట్టినట్టు శారీస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి దాంట్లోనే కొంచెం మంచి క్వాలిటీ ఉంటుంది, కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటుంది. మన రేటుని బట్టి శారీస్ ఉన్నాయి. చూడండి కట్ వర్క్లో ఎలా ఉన్నాయో, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ చాలా బాగున్నాయి అసలు. ఇంకా మనం వెతికి తీసుకోవడంలో మన నైపుణ్యతను బట్టి శారీస్ ఉంటుందండి. ఎలా అంటే మంచిగా ఉండాలి. మనం అమ్మామనుకోండి, సేల్ చేస్తే మనకు వీళ్ళ దగ్గరికి వెళ్తే నమ్మకంగా మనకు దొరుకుతుంది శారీ అనేది. వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పరిచేటట్టు ఉండాలి. నా వరకు వస్తే నాది నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ నేను శారీస్ తీసుకొచ్చానంటే నా దగ్గర పోలేదు అనడానికి ఉండదండి. ఖచ్చితంగా అమ్మడం అయితే జరుగుతుందనమాట. అంత నమ్మకం బాగుంటుంది, క్వాలిటీ మంచిది తీసుకొస్తుందనే నమ్మకాన్ని అయితే ఏర్పరచుకున్నాను ఇప్పటివరకు. మధ్యలో ఆపేయడం వల్ల గ్యాప్ వచ్చేసింది, కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను కదా అని ఈరోజైతే సిటీ వచ్చి ఇవైతే తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి, ఈ బ్యాగ్లో మొత్తం కట్ వర్క్ మొత్తం ఇంకా అవేనండి. శారీస్ అన్నీ ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఆన్లైన్లో ఎక్కువగా సేల్ అవుతాయంట ఇవి. ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగున్నాయి అన్నమాట. ఆఫ్లైన్ అయితే అందరూ ఇప్పుడు ఆన్లైన్ అనుకోండి కొంచెం యూత్ యంగ్ పర్సన్స్ చూస్తారు, తీసుకుంటారు కదా. కొంచెం పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళు మనం ఆఫ్లైన్లో అమ్మితే మాత్రం మొత్తం ఇవైతే సేల్ కావన్నమాట. అన్ని రకాలుగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆఫ్లైన్లో అందరూ శారీస్ గురించి తెలిసిన వారు రారు కదా. కొంతమంది క్లాత్ మెత్తగా ఉండాలి, చీర బాగుండాలి అలా ఉంటుంది. కానీ ట్రెండింగ్లో ఏది ఉందో అది కట్టుకుందాం అనే వాళ్ళు తక్కువ అన్నమాట, చాలా తక్కువగా ఉంటారు. ఇంకా అందుకని అన్ని రకాలుగా తీసుకోవాలి. ఇంకా ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం సూపర్గా ఉంటుందండి అసలు. అసలు మనం వెళ్ళాల్సిన పని లేదు. ఒకసారి మనం వెళ్ళి మన అడ్రస్ అంతా చెప్పేసి ఫీడ్ చేసి పెట్టామనుకో, మనకి ఏ మోడల్ కావాలో ఆ మోడల్ నెంబర్ వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకు ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు అయితే పంపించేస్తారు. ఈ షాప్ అనే కాదు, ఏ షాప్లోకి వెళ్ళినా అలా ఉంటుందన్నమాట. ప్రతిసారి మనం వెళ్ళాల్సిన పని కూడా ఏమీ ఉండదు. పెద్ద ఎత్తున బిజినెస్ చేసే వాళ్ళకి అలా సెట్ అవుతుంది. ఇప్పుడు మనమైతే అంత పెద్ద ఎత్తున ఏమీ చేయట్లేదు, కానీ ఇంకా ఈ విధంగా అయితే ఈరోజైతే నాకు గడిచిపోయింది. ఈరోజు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు ఏమీ లేదు కాబట్టి నేను వెళ్ళాను కదా ఎలాగని చెప్పేసి తీసానండి. నేనేం తీసుకొచ్చాను, ఎంత స్టాక్ తీసుకొచ్చాను, నేను తీసుకొచ్చిన కలెక్షన్ ఎలా ఉందనేది ఖచ్చితంగా తీసి చూపిస్తానండి. పార్సల్ వచ్చిన తర్వాత తీసి వీడియో అయితే ఈ వీడియో ఈరోజు వచ్చింది అనుకోండి, రేపు ఆ వీడియో వస్తుంది మీకు నెక్స్ట్ డేనే. పార్సల్ రావడానికి టైం పడుతుంది కదా నా వరకు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా తీసి చూపిస్తాను ఎలా ఉంది, నా సెలక్షన్ ఎలా ఉంది, నేను కరెక్ట్గా సెలక్షన్ చేశానా లేదా అనేది మీరు నా వీడియోస్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, కట్ వర్క్ చీరలు అన్ని రకాలు ఉన్నాయండి, అసలు ఒక్కటని కాదు రెండని కాదు చాలా ఉన్నాయి. దాంట్లో మన బడ్జెట్ని బట్టి మన దగ్గర ఎంతవరకు సేల్ అవుతుంది అనేది చూసి తీసుకోవడమే, ఇంకా వెతుక్కోవడంలోనే ఉంటుందన్నమాట మన పని. ఏది కొంచెం బాగుంది, మనకు బడ్జెట్లో వస్తుంది, బెటర్గా ఉందనేది చూసుకొని సేల్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనం ఒక ప్రణాళిక ప్రకారం చేసుకుంటే మనకు మంచిగానే ఉంటుంది. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్న అందరికీ thank you so much.